Hi hello to all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అండ్ ఈ వీడియోలో స్పెషల్ జ్యువెలరీ కలెక్షన్స్ ఉన్నాయి. అంతకు మించిన గివ్ అవే గిఫ్ట్ కూడా తీసుకొచ్చానండి. గివ్ అవే రూల్ ఏంటి అండ్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి, ఓపెన్ వీడియో ఎలా తీయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కలెక్షన్ అనేది super duper jewellery collections, Victorian mehndi పాలిష్లో కానీ, బీడ్స్ కలెక్షన్లో కానీ, కాంబో సెట్స్లో లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, మినీ హారాలు, బ్రైడల్ సెట్స్, ఇలా ప్రతి కలెక్షన్ అనేది కూడా ఎక్సలెంట్గా ఉందండి. వీడియోనైతే పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్స్ని ఎవరైనా ఇంతవరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్లో వస్తుంది. నేను చేసే జ్యువెలరీస్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అయ్యి మీరు డైలీ అప్డేట్స్ అనేవి న్యూగా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకా జ్యువెలరీ కలెక్షన్స్ గురించి తెలుసుకుందామండి. And first of all give away ఎలా ఉంటుంది అని అంటే, వీడియోనైతే పూర్తిగా చూసిన తర్వాత మీరు లైక్ చేయాలండి. లైక్ చేసిన తర్వాత ఆ లైక్ నెంబర్ను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ వీడియోలో నేను గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను. కాబట్టి like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు విన్నర్ ఎవరో వాళ్ళు సెండ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి స్క్రీన్ షాట్లు అయితే తీసి ఉంచుకోండి. అండ్ గిఫ్ట్ కూడా ఉంటుంది ఈ వీడియోలోనే, అది కూడా తీసి ఉంచుకోవాలి. అండ్ చూడొచ్చు, మ్యాట్లో వచ్చేసి నెక్ సెట్ లాంగ్ హారము eleven forty rupees free shipping. And beads collection అయితే ఫుల్గా ఉందండి. బీడ్స్ ఇష్టపడే వారికి ఇది ఒక బెస్ట్ వీడియో అని అయితే చెప్పచ్చు. అండ్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూడొచ్చు, ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తున్నాయి ఫోర్ బ్యాంగిల్స్ అండి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రేర్గా దొరికే బీడ్స్ కలెక్షన్ అండి, twelve forty nine free shipping. And సింపుల్గా ఇయర్ రింగ్స్ కావాలంటే three ninety nine rupees free shipping. And చంద్రహారాల collection కూడా ఉంది. అండ్ ఈ చంద్రహారానికి సైడ్ లాకెట్ వచ్చేసింది, seven forty nine rupees free shipping. And ఇలాంటి కలర్స్ అయితే అసలు దొరకవండి, కస్టమైజ్ చేసి ఇస్తారు. Seven forty nine rupees free shipping. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, స్టాక్ అనేది లిమిటెడ్లో ఉంది. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా చూడొచ్చు, లక్ష్మీదేవి తోటి five ninety nine rupees free shipping. Pendant earrings వచ్చేసి ఎయిట్ ఫార్టీ రూపీస్. మీరు ఏమైనా బీడ్స్కి కానీ వేరే లాకెట్స్, వేరే చైన్స్ ఉంటాయి కదా, వాటికి కూడా అటాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ చూడొచ్చు, రామ్ పరివార్లో వచ్చేసి eleven ninety nine rupees free shipping. నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలంటే వీడియోని అయితే పూర్తిగా చూసిన తర్వాత మీకు అక్కడక్కడ కలెక్షన్ అయితే నచ్చుతుంది కదా కదా ఆ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయాలి. వన్స్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకే అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు.
అండ్ ఆర్డర్ అనేది మీ ఇంటికి వస్తుంది కదా, అప్పుడు ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయాలి. బై మిస్టేక్ ఇన్ ట్రాన్సిట్లో ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ ఆప్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ఓపెన్ వీడియో కూడా అందరూ కంపల్సరీ తీయాలి. ఓపెన్ వీడియో తీయకుండా డ్యామేజ్ వచ్చినా లేదంటే మిస్ అయినా కూడా ఎలాంటి రెస్పాన్సిబుల్ అయితే మేము ఉంచమండి. ఎందుకంటే ఓపెన్ వీడియో అనేది ప్రూఫ్ అన్నట్టు, అది మీరు కంపల్సరీ చూపించాలి. అండ్ చూడొచ్చు కలెక్షన్ లాంగ్ హారం వచ్చేసి eighteen forty nine free shipping. And another long హారం మొత్తం రామ్ పరివార్లో వచ్చేసింది. పెండెంట్ అయితే ఫిఫ్టీన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కావాలంటే ఫుల్ పింక్ కలర్ కూడా ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెండ్ చేయండి. అండ్ కాంబోలో కావాలన్నా కూడా మన దగ్గర కాంబోలో కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, fifteen ninety rupees free shipping. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ విక్టోరియన్ పెండెంట్ జీజే పాలిష్లో కూడా ఉందండి మనకి పెండెంట్స్ కలెక్షన్ అయితే. వీడియోని పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ బ్యాంగిల్స్ చూడొచ్చు, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. Six twenty five rupees free shipping. Micro plated bangles ఏనండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేసి అడ్రస్లో టాప్లో బ్యాంగిల్ సైజ్ అనేది మెన్షన్ చేయాలి. అండ్ బీడ్స్ కలెక్షన్ చూడొచ్చు, seven ninety nine with earrings కూడా వస్తాయి. అండ్ ఇందులో స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా ఇచ్చాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెండ్ చేయండి. ఓన్లీ ఈ వీడియోలో చూపించిన కలర్సే ఉన్నాయి, రిమైనింగ్ కలర్స్ అయితే లేవు. అండ్ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, రైస్ బాల్స్లో వచ్చేసి twelve forty nine free shipping. And black beads pendant, ఈ పెండెంట్ అయితే హైలైట్ అండి బ్లాక్ బీడ్స్కి. Five forty nine rupees free shipping. చాలా వరకు ఇష్టపడి ఆర్డర్ అయితే చేస్తున్నారు. అండ్ ఇది చూడండి, డబుల్ లేయర్లో బీడ్స్ వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి, నైన్ ట్వంటీ. అండ్ లక్ష్మీదేవి పెండెంట్ తోటి బీడ్స్లో వచ్చేసి సిక్స్ ఫార్టీ రూపీస్. చాలా వరకు అయితే కమ్యూనిటీ పోస్ట్ చేయగానే కాస్ట్ అనేసి అడిగారు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఆ కాస్ట్ ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి చూడండి, పెండెంట్ అయితే హైలైట్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్ కూడా, బుట్టా type earrings and push back earrings. And ఇది సింపుల్ నెక్ సెట్ బాల్లో వచ్చేసి two ninety nine rupees free shipping. And me friends, family members, relatives అందరికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి కంపల్సరీ, ఎందుకంటే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయమని చెప్పండి. అండ్ బ్లాక్ బీడ్స్లో చూడొచ్చు, ఇలా కాంబో చూడండి, thirteen forty rupees free shipping. కాంబోలో ఆఫర్ ఉన్నప్పుడు మీరు తీసుకుంటే తక్కువ కాస్ట్ అయితే పడుతుందండి. అండ్ మదర్ అండ్ డాటర్లో యూస్ చేసే hip belts ten forty limited stock ఉందండి, ఫ్యూ పీసెస్ ఉన్నాయని చెప్పేసి వాట్సాప్లో చేశాను. ఫాస్ట్గా కావాలనుకునేవారు బుక్ చేసేసుకోవచ్చు. అండ్ అడల్ట్ హిప్ బెల్ట్ వచ్చేసి six eighty rupees free shipping, నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా చూడొచ్చు, ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటాయి, six eighty rupees free shipping. And ఈ చేంజబుల్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి ఈ నెక్ సెట్కి, just six eighty rupees free shipping. And Victorian mehndi polish earrings వచ్చేసి five ninety rupees free shipping. And black beads కూడా చూడొచ్చు, two ninety nine rupees free shipping.
అండ్ ఇది చూడండి, అచ్చం గోల్డ్ లుక్లో వచ్చేసే షార్ట్ హారం అండి. Thirteen ninety nine rupees free shipping. And next set కావాలంటే త్రీ నైంటీ నైన్ చోకర్లా వస్తుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా, బుట్టా type earrings plus push back earrings. And ఇవి చూడొచ్చు, విక్టోరియన్ మెహందీ పాలిష్ పెండెంట్ అయితే వచ్చేస్తుంది. Fifteen forty nine free shipping. And ఈ పెండెంట్ చూసే హైలైట్గా ఉందండి. కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ సింగిల్గా నేను చూపించే కలర్స్ మాత్రమే సింగిల్గా ఉంటాయి. ఇలా కలర్స్ చూపిస్తే మాత్రం కంపల్సరీ కలర్స్ కూడా ఉంటాయి. చూసిన తర్వాత అయితే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, six ninety nine rupees, two colours అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ సింపుల్ నెక్ సెట్ చూడొచ్చు, ten ninety rupees free shipping. And same model లాంగ్లో కావాలి అంటే eighteen forty nine free shipping. And matte pendant తోటి వచ్చేసి హైడ్రో బీట్స్లో వచ్చేసింది, eleven ninety nine rupees free shipping. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఇందులో కావాలంటే మీకు జీజే పాలిష్ పెండెంట్ తోటి కూడా ఉంటుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ సెండ్ చేసి జీజే పాలిష్లో చూపించండి అంటే చూపిస్తాము. అండ్ లాంగ్ హారాల కలెక్షన్ కూడా హైలైట్గా ఉందండి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ వీడియోని అయితే పూర్తిగా చూసిన తర్వాతే లైక్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి.